మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే విరుసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెళ్ళుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలని చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలని చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టర్ కలెక్టర్ ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెళ్ళిపోతే సృష్టి చీకటిని మరో చీకటిని తీస్తారు, రేపటి తరము అంధకారముగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయ్యా ఒకనాటి మీ శిష్యులేనయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా. మీరిచ్చిందే జీవితం పచ్చ పెన్నులో పెట్టె సంతకం, సమాజంలో ఈ గౌరవం పది మందిలో గొప్పగా బతకటం. ఎట్ల తీరును మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం, మాటల్లో చెబితే సరితూగున టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా, నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించు ఆది గురువులారా.